వాస్తవంగా
తర్వాత నెల్లుట్ల సుమన్ రెడీగా ఉండాలి.
సందర్భం వచ్చింది కాబట్టి ఒక మాట చెప్తాను, దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. ఎందుకనంటే ఎలుకుర్తి ప్రోగ్రాంకు 10 days ప్రోగ్రాంకి వచ్చినప్పుడు గద్దర్ బాపు నేను ఇక్కడ స్టేజ్ మీద ఉన్నప్పుడు వెనకాల గిట్టిన ఒకరు నా చెవిలో ఒక మాట అన్నారు. నేను ఇటు తిరిగిన కట్టుతున్న ఒకరు గుచ్చుకుంటే ఈ చెయ్య ఈ కాలంతా వాసింది. స్టేజ్ మీద మనం ఉన్నప్పుడు 100 మంది చెప్తారు బిడ్డ అట్లున్న బిడ్డ అని చెప్పి. అందుకనే నేనేమంటున్నా అంటే ఆయన యాదిలో ఆయనతో ఉన్నటువంటి జ్ఞాపకాలలో నేను రాసినటువంటి ఈ పాట. పల్లె పాట తల్లాడిల్లే అన్నా లేడని, గద్దారన్న ఖాళీ గజ్జలు మోగాలేదని, చేతి కర్ర చిన్న బోయి చూస్తూ ఉన్నది, యుద్ధనౌక గద్దారన్న తోడు లేడని. పాట నిన్ను అడిగేనా పెద్ద దిక్కు లేదని, ఎన్నో కలలను గన్న కలం ఆగిపోయినని పల్లె పాట. పల్లె పాట తల్లాడిల్లే అండాలేదని, గద్దారన్న కాళీ గజ్జలు మోగాలేదని. పల్లె పాట తల్లాడిల్లే
కాళీ గజ్జ తల్లాడిల్లే వంగాలేడని,
చేతి కర్ర చిన్న బోయి చూస్తూ ఉన్నది, యుద్ధనౌక గద్దారన్న తోడు లేడని.
చేతి కర్ర చిన్న బోయి చూస్తూ ఉన్నది, యుద్ధ నౌక గద్దారన్న తోడు లేడని.
పాట నిన్ను అడిగేనా, ఆట నిన్ను అడిగేనా,
పాట నిన్ను అడిగేనా, ఆట నిన్ను అడిగేనా,
పాట నిన్ను అడిగేనా, ఆట నిన్ను అడిగేనా,
పాట నిన్ను అడిగేనా, ఆట నిన్ను అడిగేనా.
ఎన్నో కలలను గన్న కలం ఆగిపోయేనని పల్లె పాట, పల్లె పాట, పల్లె పాట తల్లాడిల్లే అందాలేదని, గద్దారన్న కాళీ గజ్జలు మోగాలేదని. పల్లె పాట
పల్లె రాడని, గద్దారన్న కాళీ గజ్జలు మోగాలేదని.
చేతి కర్ర చిన్న ఓయి చూస్తూ ఉన్నది, యుద్ధనౌక గద్దారన్న తోడు లేడని.
చేతి కర్ర చిన్న పోయి చూస్తూ ఉన్నది, యుద్ధ నౌక గద్దారన్న తోడు లేడని.
మమ్ము గన్న తల్లులంటూ పాట వాడినవు, అమరవీరుల త్యాగాలను యాది చేసినవు.
అమరవీరుల త్యాగాలను యాది చేసినవు, అమరవీరుల త్యాగాలను యాది చేసినవు.
ప్రతి తల్లి గుండె గుండెలోన నిలిచినావయా,
గుండె గుండెలోన నిలిచి రావయా,
ప్రతి తల్లి గుండె గుండెలోన నిలిచినావయా,
గుండె గుండెలోన నిలిచినావయా.
అడవి తల్లి ఆశయాల బాటవైనావయా. పల్లె పాట పల్లె పాట పల్లె పాట తల్లాడిల్లు అండాలేదని, గద్దారన్న ఖాళీ గజ్జలు మోగాలేదని.
పల్లె పాట పల్లె
తనువులోన తూట ఉన్న పాట వాడినవు, మహనీయుల జీవితాలు చాటి చెప్పినవు.
మహనీయుల జీవితాలు చాటి చెప్పినవు, మహనీయుల చరితను చాటి చెప్పినవు.
నీ తనువులోన తూట ఉన్న పాట వాడినవు, మహనీయుల జీవితాలు చాటి చెప్పినవు.
మహనీయుల జీవితాలు చాటి చెప్పినవు, మహనీయుల జీవితాన్ని చాటి చెప్పినవు.
మరిచిపోము నువ్వు వేసిన పోరు బాటను,
మరిచిపోవు నువ్వు వేసిన పోరు బాటను,
మరచిపోము నువ్వు వేసిన పోరు బాటను,
మరిచిపోవు నువ్వు వేసిన పోరు బాటను.
గద్దారన్న నీ గురుతులు మదిల పదిలము,
గద్దారన్న నీ గుర్తులు మదిలో పదిలము,
గద్దారన్న నీ గురుతులు మదిల పదిలము, మా గద్దారన్న నీ గురుతులు మదిల పదిలము, మా గద్దారన్న నీ గురుతులు మదిల పదిలము, మా గద్దారన్న నీ గురుతులు మదిలో పదిలము.
ధన్యవాదాలు. Thank you Rajesh అన్న. మొత్తం అద్భుతమైన పాట, నిజంగా చాలా చక్కటి సాహిత్యం మనకు అందించిండు. Thank you అన్న, thank you. Next